ఎప్పుడైనా మీకు ఎలా అనిపించిందా సూర్యుడు ఉదయించక ముందే కోడి అలా కూస్తుందని? ఇంకా నేరాలు ఛేదించే forensic report అంటే ఏమిటి? ఒక కోతి రైల్వేలో ఉద్యోగం చేసిందంటే నమ్ముతారా? వినడానికి వింతగా ఉన్న ఇది నిజం. ఈ వీడియోలో ఇంకా ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అండ్ అమేజింగ్ ఫ్యాక్ట్స్ చాలా ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకో విషయం, నేను ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాను. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Let's start our video. Fact number 1,
కోడి కోయడం అనేది యాదృచ్ఛికం కాదు.
శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం కోడికి కూడా బయలాజికల్ క్లాక్ ఉంటుంది. మన బాడీ క్లాక్ లాగే రోజువారీ సమయాన్ని అంచనా వేసే సహజ గడియారం దానికి ఉంటుంది. మన కన్ను వెలుతురును చూడటానికి కొంత సమయం పడుతుంది. కానీ కోడి మనిషి కన్నా దాదాపు 45 నిమిషాల ముందే వెలుతురును గుర్తించగలదు. సూర్యుడు ఇంకా పూర్తిగా కనిపించక ముందే ఆ కోడి వెలుతురును పసిగట్టి కోడి కూస్తుంది. కోడి కూయడం అనేది మనకి ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన అలారం క్లాక్ లాంటిదే. ఫ్యాక్ట్ నంబర్ 2, కోతి రైల్వేలో సిగ్నల్ వద్ద ఉద్యోగం చేసిందని మీకు తెలుసా? అది కూడా 2 ఏళ్ళు 3 ఏళ్ళు కాదు, ఏకంగా 9 ఏళ్ళు చేసింది. ఇది 19వ శతాబ్దంలో దక్షిణాఫ్రికాలో జరిగింది. హ్యూటన్ ఎడ్జ్ అనే రైల్వే స్టేషన్ లో సిగ్నల్ మ్యాన్ గా పనిచేస్తున్న జేమ్స్ వైడ్ అనే వ్యక్తి ఓ ప్రమాదంలో 2 కాళ్ళు కోల్పోవడంతో ఉద్యోగం చేయడం కష్టంగా మారింది. అదే సమయంలో కోతి ఎడ్ల బండిని నడపడం చూశాడు. దీంతో ఆ తెలివైన కోతిని కొని దానికి జాక్ అనే పేరు పెట్టాడు. జేమ్స్ డ్యూటీ సమయంలో జాక్ అన్ని పనులు చేయడం చూపించాడు. కొన్ని రోజులకు జాక్ తన యజమానికి ఉద్యోగంలో సహాయం చేయడం ప్రారంభించింది. ఆ కోతి ఎంత తెలివైనదంటే వచ్చిపోయే రైలు హారన్ సౌండ్ ఆధారంగా సిగ్నల్ మార్చి రైలును సరైన మార్గంలోకి డైవర్ట్ చేసేది. ఫ్యాక్ట్ నంబర్ 3, ఫోరెన్సిక్ నివేదిక అంటే ఏంటి? చేసిన నేరాలను కప్పిపుచ్చుకోవడానికి కొందరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడో ఓ చోట చిన్న ఎవిడెన్స్ వదిలి నిందితులు దొరికిపోతుంటారు. ఇలాంటి నేరాలను అరికట్టడానికి forensic report ఉపయోగపడుతుంది. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ 45లో దీని గురించి ప్రస్తావించారు. ఈ నివేదికను FSL అంటే ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీ రిపోర్ట్ అంటారు. దీన్ని క్రిమినల్ తో పాటు సివిల్ కేసులో కూడా అనుసరిస్తారు. దీనికి క్రైమ్ ఉదాహరణగా తీసుకుంటే ఎవరి కారణంగా అయినా ఓ వ్యక్తి గాయపడినప్పుడు లేదా మరణించినప్పుడు శరీరంపై ఎంతవరకు గాయాలున్నాయి, అవి ఎలాంటివి, ఆ వ్యక్తి ఏ కారణంగా మరణించాడు లేదా ఏ కారణంగా గాయపడ్డాడు అనే విషయాలన్నీ ఈ రిపోర్ట్లో తెలుస్తాయి. అంతేకాదు, హ్యాండ్ రైటింగ్ ఎక్స్పర్ట్స్ కూడా ఇందులో భాగమే. ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్లు కూడా దీని ద్వారా బయటపడతాయి. ఓ చిన్న హెయిర్ స్టాండ్, ఫింగర్ ప్రింట్స్ కూడా క్రిమినల్ని పట్టించగలదు. ఇదే ఫోరెన్సిక్ పవర్. ఫ్యాక్ట్ నంబర్ 4, మన పెద్దవారు కొత్త దంపతులను ఆశీర్వదిస్తూ చిలక గోరింకల్లా కలకాలం హాయిగా ఉండండి అని అంటుంటారు. కానీ చిలక గోరింకలకు ఒకదానికి మరొకటి ఎలాంటి సంబంధం, పోలిక ఉండదు. మరి ఎందుకు ఇలా దీవిస్తారని అనుకుంటున్నారా? అలా ఎందుకు దీవిస్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం రండి. చిలుకల జంటలో ఒకటి చనిపోతే మరొకటి వేరే చిలుకతో జత కట్టకుండా జీవితాంతం ఒంటరిగా ఉండిపోతుంది. గోరింక కూడా అంతే. అందుకనే అలా దీవిస్తారు. పక్క చూపులు చూడకుండా దంపతులిద్దరూ జీవితాంతం హాయిగా కాపురం చేసుకోవాలని దీని అర్థం. ఫ్యాక్ట్ నంబర్ 5, ప్రతి 100 ఏళ్ళకు ఒకసారి ప్రపంచాన్ని ఓ మహమ్మారి కుదిపేస్తుందన్న సంగతి మీకు తెలుసా? 1720లో గ్రేట్ ప్లేగ్ ఆఫ్ మార్షల్ అనే వ్యాధి వ్యాపించి 1 లక్ష మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఖచ్చితంగా 100 ఏళ్ల తర్వాత 1820లో కలరా మహమ్మారి ఆసియా దేశాలను చుట్టేసింది. ఇండియా, థాయిలాండ్, ఇండోనేషియాలో లక్షలాది మంది కలరా వ్యాధికి బలయ్యారు. అలాగే 1920లో ప్రపంచంలో అత్యంత ఘోరమైన స్పానిష్ ఫ్లూ వచ్చి కేవలం 2 ఏళ్లలో దాదాపు 50 కోట్ల మందికి పైగా సోకింది. అందులో 5 కోట్ల మందికి పైగా చనిపోయారు. మళ్ళీ ఖచ్చితంగా మరో 100 ఏళ్ల తర్వాత అంటే 2020లో మనందరికీ తెలిసిన COVID-19 corona virus వల్ల కోట్లాది మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రపంచమంతా లాక్డౌన్ వల్ల ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయి ప్రజల జీవనశైలి పూర్తిగా మారిపోయింది. మరి 2120లో ఏమవుతుందో కాలమే చెప్పాలి. చూడండి ఫ్రెండ్స్, 1720, 1820, 1920, 2020 ప్రతి 100 ఏళ్ళకు ఒకసారి మహమ్మారి రావడం కోఇన్సిడెన్స్ లా అనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ మొత్తం వీడియోలో మీకు నచ్చిన ఫ్యాక్ట్ ఏదో కింద కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.